కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలకు ఇవాళ ప్రజానికం మొత్తం ఎదురు చూస్తుంది. ఎప్పుడు ఓటు ఓటు వస్తే ఓటుతోటే మేము చూపించాలి మా సత్తా ఏందో అని చెప్పేసి ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ప్రజలకు నేను దండం పెట్టి చెప్తున్నా, కర్షకులు, కార్మికులు, నా రైతన్నలు, మన మహిళా లోకం, నా యువత లోకం, నా ఉద్యమకారులు ప్రతి ఒక్కరూ ఆలోచించి మన బీఆర్ఎస్ పార్టీ స్థానిక ఎలక్షన్లో ఎవరైతే నిలబడతారో వాళ్ళకు పెద్ద మెజార్టీతోటి మీరు అందరు గెలిపిస్తారని చెప్పేసి తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం, మీకు అందుబాటులో ఉంటాం, మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పేసి మనవి చేసుకుంటూ ప్రతి కార్యకర్త కార్యకర్తలకి, నాయకులకి కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం. మేము ఇక్కడనే ఉంటున్నాం, మేము ఎక్కడనో దుబాయ్లోనో అమెరికాలోనో ఉండటం లేదు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులోనే ఉంటున్నాం. కాబట్టి దయచేసి మేము బేషరతులకు పోతలేము, మేము వాళ్ళ దగ్గర ఉన్నారు వీళ్ళ దగ్గర ఉన్నారు అని చెప్పేసి గ్రూపులు తయారు చేస్తలేము. ఒకటే group, K C R group, T R S party group. అందరు రాండి, అర్హులైన ప్రతి ఒక్కరికి, ఉద్యమకారులు కావచ్చు, ఉద్యమకారులు కాకపోవచ్చు, ఎవరున్నా ప్రతి ఎవరైతే అర్హులు అవుతారో, ఎవరైతే బండల బాడి నలుగురు కూర్చొని నిర్ణయిస్తారో వాళ్ళకు తప్పకుండా బీఫామ్ ఇస్తాం, గెలిపించుకుంటాం. కేసీఆర్ గారు చాలామందికి చాలామందికి జీవితాలు ఇచ్చారు. నేను పదే పదే అంటుంటా, పార్టీ కన్న తల్లి లాంటిది అని. పార్టీ బాగుంటే మనం అందరం బాగుంటాం, తల్లిదండ్రులు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, నా నియోజకవర్గంలో నాయకులారా, ఎంపీపీలు, జడ్పీటీసీలారా, మీ అందరికీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా, గతంలో చేసిన పొరపాట్లు చేయకండి. మీరు ఎంపీపీలు, జడ్పీటీసీలు, పిఎస్ఏ చైర్మన్లు, చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, ఎవరైనా మీరు గెలిచినామంటే పార్టీ సింబల్ మీద గెలిచాము. పార్టీని చాలామంది గతంలో ద్రోహం చేశారు, అలాంటి ద్రోహం చేయకండి. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దకండి. ఇప్పటికైనా సరిదిద్దుకొని మంచిగుండి మనం కలిసికట్టుగా ఉండి అందరం ఎంపీపీలను గెలిపించుకోవాలి, జడ్పీటీసీలను గెలిపించుకోవాలి, సర్పంచ్లను గెలిపించుకోవాలి. మా అలాగే మనం రాబోయే ఎల రోజులు దీని తర్వాత మనకు మున్సిపాలిటీ ఉంటుంది, మున్సిపల్ కౌన్సిలర్లను గెలిపించుకోవాలా. అందరూ అందరూ కలిసి కట్టుకు ఉండాలి. పార్టీలో ఉన్నప్పుడు భేదాభిప్రాయాలు ఉండవద్దు, పార్టీకి కట్టుబడి ఉండాలి, క్రమశిక్షణ గల పార్టీ. కాబట్టి దయచేసి దయచేసి మిత్రులారా, ఇప్పటికైనా కలిసి వచ్చే వాళ్లకు మేము కలుపుకొని పోతాం, అందరినీ కాపాడుకుంటాం. నిన్న నెల్లికుదురులో తాడు బొంగురం లేని నా ఇద్దరు ముగ్గురు కూర్చొని, ఇప్పటికే హైకోర్టులో ఉంది కేసు నడుస్తుంది, ఇంకా రిజర్వేషన్లు ఏమీ కూడా డిసైడ్ చేయలేదు, ఎవరికి మాట ఇయ్యలేదు, ఏం చేయలేదు. మేము ఉద్యమకారులము, మీరు ఉద్యమకారులే సార్, మేము కాదనటం లేదు, కానీ ఇలాంటి ఇంకోసారి పునరావృతం అయితే బాగుండదు, దాని యొక్క మూల్యం చెల్లించుకుంటూ ఉంటుంది. గతంలో నడిచినట్టు ఇప్పుడు నడవదు. చాలా దెబ్బలు తిని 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 అనుభవంతో చెప్తున్నాం. పార్టీకి నమ్మకంగా ఎవరైతే ఉంటారో, ఎవరైతే లాయల్గా ఉంటారో పార్టీ కాపాడుకుంటుంది. కాబట్టి దయచేసి అందరం కలిసికట్టుగా క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏ ఎలక్షన్ వచ్చినా మనం పోరాడి సాధించుకోవాల్సిన బాధ్యత, గెలవాల్సిన బాధ్యత మనకున్నది. గూడూరు మండలంకు ఎవరికి ఇస్తే బాగుంటుంది? కేసముద్రం మండలం కానీ, నెల్లికుర్తి కానీ, నెల్లికుదురు కానీ, ఇనుగుర్తి కానీ, మహబూబాబాద్ మండలానికి ఐదు మండలానికి ఐదుగురిని ఇన్ఛార్జ్ చేస్తున్నాం. వాళ్ళ పేర్లు కూడా ప్రకటిస్తాం. దయచేసి ఇన్ఛార్జీలు పార్టీలకు అతీతంగానే పనిచేయాలి, కానీ అనవసరంగా వాళ్ళ వీళ్ళ మాటలకు ప్రలోభాలు కాకూడదని, ఎవరి మాట నమ్మవద్దు. ఎవరైతే గెలిచే గుర్రం ఉన్నదో గెలిచే గుర్రాన్నే ఎన్నుకోవాలి తప్ప ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికైనా నా నియోజకవర్గంలో ఉన్న నాయకులందరికీ నేను పేరు పేరున పిఎస్సీ చైర్మన్ కావచ్చు, మాజీ మినిస్టర్ కావచ్చు, మాజీ ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీ గారు కావచ్చు, ఎంపీపీలకు అందరికీ నేను ఒకటే, మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, అందరం ఒకటే క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మన నియో ముఖ్యంగా మన నియోజకవర్గంలో ప్రతి వ్యక్తిని గెలిపించిన ప్రయత్నంలో మీరు భాగస్వాములు కావాలి, నాకు సహకరించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీకు కోరడం జరుగుతుంది. మంచి మనసుతో ఆలోచించండి. ఇవాళ ఏ ఒక్క వర్గమన్నా సంతోషంగా ఉందా ఈ తెలంగాణ రాష్ట్రంలో? పొద్దున లేస్తే కేసీఆర్ కుటుంబం మీద, కేసీఆర్ మీద దుమ్ము పోయడం తప్ప ఏమన్నా ఏదన్నా ఉందా? ఏదన్నా అసలు ప్రజల గురించి ఆలోచిస్తున్నారా? అన్నం పెట్టే రైతు గురించి ఆలోచిస్తున్నారా? కార్మికులు కర్షకుల గురించి ఆలోచిస్తున్నారా? ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? ఎవరి గురించి ఆలోచించటం లేదు. వాళ్ళ జేబులు, వాళ్ళ కమిషన్లు వాళ్ళ జేబులు నింపుకోవడం స్టార్ట్ చేశారు కాంగ్రెస్ నాయకులు. నేను ఒకటే మనవి చేస్తున్నా, దయచేసి నా నియోజకవర్గ ప్రజానికానికి, నా నియోజకవర్గ నాయకులకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, పిఎస్ఏ చైర్మన్లకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు ప్రతి ఊర్లో రచ్చబండ పెట్టేసి ఎవరైతే గెలుస్తారో, ఎవరైతే మంచి క్యాండిడేట్ ఉందో, ఎవరికైతే మంచి పేరు ఉందో అదే ఎన్నిక వారికే ఇవ్వాలి.
నేను గ్రామ గ్రామం తిరుగుతున్నా. గతంలో ప్రతి మండలంలో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి మండల నాయకులకు నేను చేతులెత్తి దండం పెట్టి కోరుతున్నా, మంచి మనసుతో మంచి వాళ్ళను కోరుకుందాం, మంచి వాళ్ళని నిలబెడదాం. ప్రజాసేవ ఎవరైతే చేస్తారో, ప్రజల్లో నిరంతరం ప్రజల సమస్యలపైన ఎవరైతే పోరాడతారో వాళ్ళనే ఎన్నుకుందాం. అంతే తప్ప బ్రోకర్లు కాదు. ఇవాళ ఎటు పవర్ ఉంటే అటు చాలామంది వెళ్ళారు, మళ్ళీ చాలామంది రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మండల నాయకుల నిర్ణయానికే నేను కట్టుబడి ఉంటా. వాళ్ళు మళ్ళీ మనం తీసుకుందామంటే తీసుకుందాం, లేదంటే వద్దు. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు పైరోగిలు వద్దు, దీంట్లో రికమెండేషన్స్ వద్దు. పోయినవాడు కూడా అనుభవించనివ్వండి, ఆయనకు కూడా తెలుస్తుంది కదా నాలుగు రోజులు. మనం ఎవరికీ తక్కువ చేయలేదు.